శ్రీరామ్. అదేంటో తెలుసా? కోట. ఎక్కడున్నాం మనం? మధ్యప్రదేశ్లో ఉజ్జయిని దగ్గర ఉన్నాం. రాజ్వాడ ఈ ఊరి పేరు. ఈ కోట ఇది. ఆవిడ ఎంత బాగా కట్టించారు చూడండి, లేడీ. ఈ పావలా పేటిఎం బ్యాచ్ గాళ్ళు ఆడవాళ్ళని తొక్కేశారు అంటారు. కాశీలో ఎవరైతే విశ్వనాథుడి గుడిని ఔరంగజేబ్ అనే లత్కోర్గాడు కూలగొడితే కట్టించారో ఆవిడే ఈ కోటను కట్టించారు. అది యూపీ, ఇది ఎంపీ. హిందూ ధర్మంలో స్త్రీలకు విలువ లేదన్నాడు వీపీ. ఒక స్త్రీ కట్టించిన కోట 400 ఏళ్ళైనా అలా నిలిచి ఉంది. ఇలాంటి తల్లులు ఉండబట్టే ఇంకా ధర్మం ఉంది. కాబట్టి ఫ్యాషను మోడర్ను అని చెప్పి తల్లులారా దిగజారకండి, ఇస్లాంలోకి క్రైస్తవంలోకి వెళ్ళకండి, మీ జీవితం నాశనం చేసుకోకండి. భారత్ మాతకి జై.